Guys, welcome to our channel. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి fish Curry, fish fry చూపిస్తున్నా చూడండి. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకున్న చింతపండు పులుసు,
హ్మ్.
ధనియాలు ఎంపాలి, వెల్లుల్లి రెమ్మలు కొన్ని ఒక ఐదారు ముక్క, ఆయిల్ కొంచెం అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి కదా, ఎందుకంటే అది కలర్ఫుల్గా ఉంటుంది.
హ్మ్.
ఫ్రై కోసం చిన్ని చిన్ని పీసులు మా సోనుకి, ఫ్రైకి చిన్ని చిన్ని పీసులు మా సోను కోసం. మా సో ఎండుమిర్చి చేయాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం పేస్ట్ చేయాలి. ఇలా అనుకోవాలి, సూపర్ ఉంటుంది. ఎడ్డే బాబు ముక్కలకి మంచిగా పీసులు పడుతుంది. కర్రీకి సరిపడా కారం. కారం fish Curry అంటే కారం ఉంటేనే కదా సూపర్ ఉంటుంది. అంతలోపు మన ఫ్రై చూసుకుందాం. మన ఫ్రై చూద్దామా? పీసులు ఇగో ఇలా కొంచెం ఉడకగానే చింతపండు పులుసు వేయాలి. ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. చిన్ని చిన్ని పీసులు చేసుకొని వస్తుంది ఆయన అయితే. ఇంకా కొన్ని పీసులు అయితే వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ ఫ్రైలలో ఆయిల్ తినొద్దు కదా, అందుకనే కొంచెమే ఆయిల్ వేసి చేస్తున్నాను. ట్రై చేయండి, బాగుంటుంది.
ఉన్న ధనియాల ఓమా పౌడర్ హెల్ప్ చేస్తానా హనుకో తూ మమ్మీ కుట్ని మమ్మీ హెల్ప్ చేస్తాను. అన్నయ్య పడుకుంటేనే కదా నేను వంట చేసుకుంటాను. దంచిన ధనియాల పౌడర్ ఇలా నేను ఉడికే ముందు కొంచెం ముందు వేస్తా. ఇలా కొంచెం పౌడర్ వేయగానే కొంచెం ఉడకాలి, అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫ్రై చూసేద్దామా ఒకసారి? ఫ్రైలు కడరతి. స్టవ్ ఆపే ముందు కొంచెం కొత్తిమీర కొత్తిమీర మన ధనియాల పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. కర్రీ అయిపోయింది. ఇలా కొద్దిసేపు ఉంటే సూపర్ ఉంటుంది. ఇలా కూడా కొంచెం ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల పౌడర్ వేసి కొత్తిమీర వేసి కొద్దిసేపు ఉడకనిద్దాం, ఫ్రై అవ్వనిద్దాం. ఇలా కొద్దిసేపు ఫ్రై అవ్వనిద్దాం. Fish fry fish fry fish curry, ఆహా, వైట్ రైస్. ఇంకా fish Curry పైన జొన్న రొట్టెలు చేసుకుంటే సూపర్ ఉంటుంది, కానీ ఇక చేయలేదు.